Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గుంటూరు నగరంలోని అంజుమన్ ఇస్లామియా కమిటీ కేర్ టేకర్గా మరి 3 సంవత్సరాల నుంచి మేము బాధ్యత నిర్వహిస్తున్నాం. 3 సంవత్సరాలలో అనేక రకాలుగా అభివృద్ధి చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు నగరంలో అంజుమన్ అంటే ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చాము అంటే ఇది కేవలం మా అంజుమన్ కమిటీ యొక్క కష్టమేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే అంజుమన్ కమిటీలో మేము వచ్చినప్పుడు, కేర్ టేకర్ కమిటీగా బాధ్యతలు స్వీకరించినప్పుడు అంజుమన్ సంస్థలో ఒక్క రూపాయి కూడా ఎవరు బాత కమిటీ వాళ్ళు కానీ అంజుమన్ సంస్థలో కానీ ఎటువంటి రూపాయి కూడా లేకుండా కరోనా టైంలో కాబట్టి ఈ స్కూలు అంజుమన్ సంస్థల యొక్క మరి కళ్యాణ మండపం ఇవన్నీ కూడా ఇబ్బందిగా శిథిలావస్థలో కొంచెం కరెంటు కావచ్చు అన్ని రకాలుగా బాగోలేకపోతే ఆ టైంలో మా సొంత నిధులు పెట్టుకొని స్కూల్ని తీర్చిదిద్ది పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత 2022లో స్కూల్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి తెలియంగానే స్కూల్ని పెయింటింగు, ఎలక్ట్రీషియన్ వర్కు, కొత్త ఫ్యాన్లు, బెంచీలు అన్నీ కూడా రిపేర్ చేయించి సుమారు ఒక 4-5 లక్షల రూపాయలు సొంత నిధులు వెచ్చించి స్కూల్ని గత 2 సంవత్సరాలుగా మరి 80% విద్యార్థులు ఉత్తీర్ణ సాధించే విధంగా మరి చర్యలు తీసుకోవడం, బయట కార్పొరేట్ సంస్థలు విద్యార్థులు చదువు చెప్పే టీచర్లను సైతం పిలిపించి వాళ్ళ జీతాలు ఇచ్చి పిల్లల్ని ఇంకా మెరుగైన మెరిట్ సాధించాలని చెప్పి మేము పడుతున్న కష్టం గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే వీటన్నిటికీ తగ్గట్టుగా భారీ ఎత్తున ఖర్చుతో కూడిన పని కాబట్టి మేము నామినల్ ఫీజు సుమారు 300 రూపాయలు ప్రతి స్టూడెంట్కి 500 రూపాయల మధ్యలో పెట్టి మనం ఒక సంవత్సరానికి 3 లక్షల రూపాయలు, 3.5 లక్షల రూపాయలు మరి ఆదాయం స్కూల్ విద్యార్థుల ద్వారా ఫీజుల ద్వారా వస్తుంది.
చెప్పు. చిన్న మీటింగ్, పర్లేదు చెప్పు. 2 నిమిషాలు ఆగి చేయనా? అర్జెంట్ అయితే చెప్పు.
ఆ ఫీజులు ఆ 3.5 లక్షలకే ఏదో 30 లక్షలు వచ్చినట్టుగా మరి ప్రచారం చేసుకుంటూ టీడీపీ వాళ్ళు అంజుమన్ సంస్థని బద్నాం చేయాలనే స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నారు.
బస్ స్టాండ్ దగ్గర మీటింగ్లో ఉన్నా, అరగంట పట్టుద్ది. ఓకే.
ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తున్నాము. అయితే ముస్లిం సోదరులు 99% చదువుకుంటున్న ఈ స్కూల్లో ఒక జాతి డెవలప్ అవ్వాలి అంటే వాళ్ళకు విద్య తప్పనిసరిగా ఉండాలి. విద్యనిస్తేనే జనంలో మార్పు వస్తుంది, ముస్లింలలో అభివృద్ధి జరుగుతుందనే మేము ముగ్గురు భావించాము. కాబట్టే ఈ స్కూల్ని ఎట్లయినా సరే మంచి విద్యతో నడిపించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఈ అంజుమన్ కమిటీ నడిపిన వారు సుమారు 6 నెలల పెండింగ్ జీతాలు పెండింగ్ ఉంటే ఆ పెండింగ్ జీతాలు ఇచ్చి మరి వాటితో పాటు ప్రతి నెల 1వ తారీఖు జీతాలు కూడా మేము సక్రమంగా చెల్లించి విద్యార్థులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి విద్యనివ్వాలి అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్న కమిటీ ఈ కమిటీ. తర్వాత షాదీఖానా కూడా రిపేర్ చేయించాం బ్రహ్మాండంగా. ఇప్పుడు మా ప్రతి ఒక్క పెళ్లి కూడా షాదీఖానాలో రోజు బుక్ అవుతా ఉంది, అక్కడి నుంచి కూడా ఆదాయం వస్తూ ఉంది. మరి అంజుమన్ కాంప్లెక్స్ చూస్తూ ఉంటే అక్కడ బాత్రూమ్లు, మరి మసీదులో ఏసీలు అవన్నీ కూడా అంజుమన్ కమిటీ వచ్చిన తర్వాత అన్ని చేసుకుంటా పోతా ఉంది. ఇప్పుడు దాకా ఈ అంజుమన్ కమిటీ వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా అప్పు చేయకుండా ఈ సంస్థను నడిపిస్తున్న ఘనత ఈ అంజుమన్ కమిటీది. మేము వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకురాలేదు. ఎవరికి ఇప్పుడు దాకా అంజుమన్ సంస్థ ఒక్క రూపాయి కూడా అప్పు లేదు. అయితే ఏంటంటే మా ముస్లిం తరపున నుంచి నడపబడుతున్న ఈ విద్యా సంస్థ పూర్తిగా మంచి డెవలప్ అవ్వాలి అంటే దీనికి సక్రమంగా నిధులు కావాలి. దీని పై స్థాయిలో మేము అన్ని చోట్ల తిరిగి ప్రయత్నం చేసినా మరి నిధులు సమకూరపోయేటప్పటికీ మేము ఒక ప్లాన్ చేసి నామినల్ ఫీజులైనా పెట్టి మరి పిల్లలకి మినరల్ వాటర్ ఇవ్వాలి, బ్లాక్ బోర్డులు, చాక్ పీసులు, డస్టర్లు, స్కూల్ క్లీనింగ్లు, బాత్రూమ్ రోజుకి 2 సార్లు క్లీనింగ్ చేయడం, మరి వాటర్ ఫెసిలిటీస్, మోటార్ రిపేర్లు, కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా మరి ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి స్కూల్ని మేము అభివృద్ధిలో నడపాలంటే సంవత్సరానికి 300 రూపాయలు పెద్ద ఫీజు కాదు, నామినల్ ఫీజు. ఈ ఫీజును పెద్దగా ఇచ్చేయరని చెప్పి మేము పేరెంట్స్తో మాట్లాడాం, మా సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియపరిచాం, పెద్దల నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు ఏదో ఈ 300 రూపాయల ఫీజుల గురించి కొంతమంది ఆ అంజుమన్ స్కూల్లో ఫీజులు పెట్టేస్తున్నారు. ఈ ఎమ్మెల్యే గారి సోదరుడు, ఎమ్మెల్యే గారి బావ, ఎమ్మెల్యే గారి రిలేషన్స్ ఈ 300 రూపాయల ఫీజుల గురించి మా ముస్లిం సోదరులకు తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. ఇది వాస్తవానికి అయితే ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము స్కూల్ అభివృద్ధి కోసమే మేము ఈ రోజు ఈ ఫీజులు పెట్టామన్న సంగతి కూడా ఈ మీడియా ద్వారా ఈ రోజు గుంటూరు నగర ప్రజలందరూ కూడా తెలియజేయడానికి సమావేశం ఏర్పాటు చేశాం. అంజుమన్ సంస్థలో నెలకి 3.5 నుంచి 4 లక్షల రూపాయల ఆదాయం ఉంటే ఖర్చు 5 లక్షల రూపాయల దాకా అవుతుంది. దీనిని అధిగమిస్తూ ఒక్కొక్కసారి మా సొంత నిధులు ఇస్తూ కూడా అంజుమన్ సంస్థలో ఉన్న ఏ ఒక్క ఎంప్లాయీనైనా మీరందరూ ఎంక్వైరీ చేయండి. వారికి ప్రతి నెల 1వ తారీఖున కరెక్ట్గా జీతభత్యాలు ఇస్తూ కరెంటు బిల్లులు పెండింగ్ లేకుండా అనేక రకాల ఇబ్బందులున్నా సరే, రిపేర్లున్నా సరే ఇవన్నీ కూడా అంజుమన్ సంస్థ చేయించుకుంటా ముందుకెళ్తా ఉంది. అంజుమన్ సంస్థ మీద వేలెత్తి చూపే ప్రయత్నం ఓన్లీ ఒక్క TDP వాళ్ళే చేస్తున్నారు తప్ప నగర ప్రజలు ఎవరు కూడా అందరూ కూడా అంజుమన్ సంస్థ, అంజుమన్ కేర్ టేకర్ కమిటీ గురించి హ్యాపీగా ఉన్నారు.
Complete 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 complete.
కొంతమంది అయితే అంజుమన్ కేర్ టేకర్ కమిటీపై మరి సిఇఓ గారికి, మైనార్టీ కమిషన్ వారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా మన దగ్గరకు వచ్చి సుమారు 3 సార్లు మా మీద ఎంక్వైరీ కూడా జరిగింది ఈ ఫీజుల విషయంపై. ఇది కూడా గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వచ్చిన ఐఏఎస్ ఆఫీసరు మీలాంటి మంచి వ్యక్తులు ఇలాంటి సంస్థలకు అభివృద్ధి చేయడానికి కావాలి, మీరు అన్యథా తప్పుగా భావించొద్దు, మా డ్యూటీ మేము చేశామే తప్ప మిమ్మల్ని ఏమి ఎటువంటి ఇది లేదు అని చెప్పి లెక్కలన్నీ చూసిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఎక్కడ తేడా లేదు, లెక్కలన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అంజుమన్ సంస్థలు నిజంగా మీలాంటి వాళ్ళ ద్వారానే మైనార్టీల సంస్థలు అభివృద్ధి చెందుతాయని చెప్పి వారు మమ్మల్ని ప్రశంసించిపోవడం మాకు చాలా ఆనందంగానే ఉంది. ఇలాంటి ఎంక్వైరీలకు భయపడవు, ఎందుకంటే ఇక్కడ ఏం అన్యాయం జరగట్లేదు, అక్రమం జరగట్లేదు, దోపిడీలు జరగట్లేదు. కానీ ఏదో జరుగుతున్నట్టుగా ప్రజల్ని మభ్యపెట్టి వారు తమ మబ్బాన్ని గడుపుకుంటా రాబోయే రోజుల్లో తనకి ముస్లిం మైనార్టీలను వ్యతిరేకంగా అంజుమన్ గురించి చెప్తే వారికి ఏదో ఓట్లు పడతాయని చెప్పి భావిస్తున్నారు తప్ప వాస్తవం ఏదో వారికి కూడా తెలియదు. అంజుమన్ సంస్థల ఆస్తుల విషయం కానీ, అంజుమన్ సంస్థల గురించి కానీ వారి విషయం తెలియదు. కేవలం రాజకీయ ధోరణిలోనే మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకి రాజకీయంగా లాభం చేకూరుతుందని మాట్లాడితే తప్ప వాస్తవంగా అయితే అంజుమన్ సంస్థలు అభివృద్ధి దశలో నడుస్తున్నాయి. అంజుమన్ సంస్థలన్నీ కూడా అభివృద్ధికి దూసుకుపోతున్నాయి కాబట్టి అది చూసి ఓర్వలేకపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా అంజుమన్ మంచి పొజిషన్లోకి వెళ్తుంది.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.